అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రేమ ఎంత కఠినం నాలుగో భాగం. తెల్లటి మంచు కొండలు గంభీరంగా నిలబడున్నాయి. సూది ఆకుల చెట్లు గుంపుగా పచ్చని పట్టు వస్త్రం విరిచినట్లు నిలబడున్నాయి. పచ్చటి గడ్డి తివాచీ మీద మెల్లగా కాలు పెట్టింది లత. ఒక జలదరింపు ఒళ్ళంతా పాకగా లోయ యొక్క అందం ఆమెకు పరవశాన్ని ఇచ్చింది. అందానికి అందం చేర్చినట్టు ఆ రాజభవనం అక్కడ రోడ్డుకు దగ్గరగానే ఉంది. ఈ రాజభవనంలోన పిన్ని జీవిస్తుంది. ఆ డబ్బుగల తనాన్ని చూస్తే ఎందుకనో లతలో ఒక జంకును ఏర్పరిచింది. ఆమె మనసుకు ఏమీ అర్థం కాక ఆశ్చర్యంతో నిలబడిపోయిన ఆమె చెవిలో ద్రావకం పోయడానికి ప్రయత్నించాడు విశాల్. ఏమిటి అలా భ్రమించిపోయి నిలబడ్డావు? బంగ్లా ఎంత ఖరీదు చేస్తుందని ఆలోచిస్తున్నావా? రకరకాల గందరగోళంతోనూ బిడియంతోనూ వచ్చిన లత విశాల్ వేసిన ఆ ప్రశ్నతో స్తంభించిపోయింది. లేదు, నేను అని మాట్లాడడానికి తటపటాయిస్తున్న లత దగ్గరగా నిలబడున్న అతన్ని తల ఎత్తి చూసింది. ఇంతసేపు చూసిన అతను ఇప్పుడు కొత్తగా కనబడుతున్నాడు. ఆమె యొక్క మొదటి విమాన ప్రయాణం కాబట్టి పిన్నికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆమెను చాలా అభిమానంగా చూసిన అతను ఇప్పుడు ఒక విలన్లాగా మాట్లాడటంతో లత భయపడిపోయింది. అతని ముఖంలో కొత్తగా కనబడిన నిర్లక్ష్య వైఖరి, వెక్కిరింపు చూపులు ఆమెకు దివాకర్ని గుర్తు చేశాయి. ఆ రోజు తన సొంత ఇంటి ముందు సిగ్గుతో కృంగి కృషించి తల వంచుకుని నిలబడ్డ అదే పరిస్థితితో ఈరోజు పిన్ని ఇంటి ముందు నిలబడింది. కానీ కొద్ది నిమిషాల్లో ఏదో నిర్ణయించుకున్న దానిలా ఆమెలో ఒక ధైర్యం. ఎవరితను? ఇతని ముందు నేనెందుకు తల వంచుకోవాలి? ఒక విధమైన గర్వంతో అతన్ని ధైర్యంగా చూసింది. నేనేమన్నా తిండికి గతిలేక వచ్చానా? బంధుత్వాన్ని కదా వెతుక్కుంటూ వచ్చాను. అది కూడా వాళ్ళు బలవంతం చేస్తేనే. ఇతని దగ్గర నేనెందుకు తల వంచుకునుండాలి? చాలా thanks mister Vishal. మీరు చేయాల్సిన పని పూర్తయిందనుకుంటా. నా పిన్ని ఉండే చోటుకు నన్ను తీసుకువచ్చి చేర్చారనుకుంటా అని నిర్లక్ష్య వైఖరితో చెప్పి ఇక నువ్వు వెళ్ళవచ్చు అనేలాగా ఒక చూపు చూసింది. ఆమె కూడా తన్ని నిర్లక్ష్యపరచడానికే అలా మాట్లాడిందని గ్రహించిన విశాల్ కళ్ళల్లో విషం పాకినట్టు ఒక విధమైన రొమాంటిక్ నవ్వు నవ్వాడు. అత్తయ్య పోలికలలో ఎన్నో పోలికలను తన ముఖ భావనలో చూపుతున్న అమ్మాయిపై స్వారస్యం ఎక్కువైంది విశాల్కి. కానీ ఆమెను చూడ్డానికి ముందు అతనిలో ఆమె మీద ఏర్పడ్డ విసుగు, కోపం ఇప్పుడు రసమయంగా పరిణామం చెందింది. కానీ దాన్ని అతను బలవంతంగా మనసులో నొక్కిపెట్టాడు. పిన్నిని చూడబోతున్నామనే ఆశను అణుచుకోలేని లత విశాల్ చూపులోని వెకిలితనానికి అర్థం కాక కురువాలను చిట్లించుకుంటూ తన ముఖాన్ని మరో పక్కకు తిప్పుకుంది. అప్పుడు ఇంట్లో నుంచి ఒక ఆడమనిషి వచ్చింది. వందన, అత్తయ్య ఎక్కడుంది? ఆమె గదిలో ఉంది సార్. ఈమెను అత్తయ్య దగ్గరకు తీసుకువెళ్ళు. రండమ్మా. లత చేతిలోని పెట్టెను ఆమె తీసుకోగా హ్యాండ్ బ్యాగ్తో ఆమె వెనకే వెళ్ళింది లత.
మేడ ఎక్కి వరండాలో కొద్ది నిమిషాలు నడిచిన తర్వాత ఇదిగో ఈ గదే అన్నది వందన. మీ హ్యాండ్ బ్యాగ్ ఇవ్వండి, ఎదురుగా ఉన్నదే అదే మీ గది అని చెప్పి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆ గదిలోకి వెళ్ళింది. పిన్ని గది దగ్గరకు వెళ్ళింది లత. తలుపు తట్టింది. రావచ్చు పాటలా వినబడింది గొంతు. బిడియంతో తలుపు తెరుచుకుని వెళ్ళి తనకు వీపు చూపిస్తున్నట్టు నిలబడ్డ ఆవిణ్ణి ముట్టుకుంది. తన వైపుకు తిరిగిన ఆవిణ్ణి చూసి ఆశ్చర్యంతో నిలబడ్డది. పిన్ని! లత నా తల్లి కౌగిలించుకుంది గౌరీ. 35 ఏళ్లున్న అమ్మాయిలాగా సల్వార్ కమీజ్ వేసుకునుంది. ఒక గొప్ప జాతి ఆడదానిలాగా నిలబడ్డ ఆమె తల్లి పోలికలతో. ఆమె లేకపోతే ఆమె తన పిన్ని అని నమ్మేది కాదు లత. మొదటి రోజు లతను హాస్టల్లో కలుసుకున్న విశాల్ మరుసటి రోజు తన ల్యాప్టాప్ను తీసుకువచ్చాడు. అందులో లతకు ఆమె పిన్నిని, తన అత్తయ్యను, ఆమె పిన్ని ఉన్న మరికొన్ని ఫోటోలను చూపించాడు. ఆ ఫోటోలన్నింటిలోనూ లత పిన్ని స్వెటర్ వేసుకుని చీరకట్టులో ఉన్నది. అచ్చం తను తండ్రి దగ్గర చూసిన తన తల్లి ఫోటోలో తల్లి పోలికలతో ఉన్నది గౌరీ. కానీ ఈరోజు ఒక సామ్రాజ్యానికే మహారాణిలాగా గంభీరంగా తెలుస్తుంది పిన్ని. నన్ను క్షమించు కన్నా, నీ పరిస్థితి ఇలా ఉంటుందని నేను ఎదురు చూడలేదు. ఇన్ని రోజులు నిన్ను ఒంటరిగా ఉండేట్టు కష్టపెట్టాను కన్నీటితో తన బాధను తెలిపింది. భావోద్వేగంతో పెద్దగా ఏడ్చింది లత. పట్టు విడవకుండా చోటు వెతుకుతున్న తనకు తన సొంత గూడే దొరికినంత సంతోషం కలిగింది. కన్నీటితో ఒకరినొకరు పలకరించుకుని తమ ప్రేమను వెలిబుచ్చుకున్నారు. అత్తయ్య, ప్రేమగూడు సినిమా మీ ముందు బలాదూర్ వెక్కిరింపు గొంతుక కంగుమని వినిపించడంతో ఇద్దరు ఆడవాళ్లు మామూలు స్థితికి వచ్చారు. రా విశాల్, కాంతివంతమైన కళ్లతో మేనల్లుణ్ణి ఆహ్వానించింది పిన్ని. గౌరీ దగ్గరకు వచ్చాడు విశాల్. అత్తయ్య నాకు మాత్రమే సొంతం అనేలాగా ఆప్యాయంగా హక్కుతో ఆమెకు దగ్గరగా నిలబడ్డాడు. అతని కళ్ళు నేరుగా లతను చూసి ఈమె నా అత్తయ్య అని మొండిగా చెప్పినట్టు అనిపించడంతో లత ఒక్క క్షణంలో తన చూపును మార్చుకుంది. ఇతనికి మనకు ఏమిటి సంబంధం అన్నట్టు చూసింది. ఆ గది నీ గది లత, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కునిరా, భోజనం చేద్దాం అన్నది గౌరీ. సరే పిన్ని, అమ్మయ్య అనుకుంటూ అక్కడి నుంచి కదిలింది లత. గౌరీ యొక్క చూపులు పలు భావాల కలయికతో లతను వెన్నంటినాయి. లత పాపం కదా విశాల్, ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలో, తానుగా తెచ్చుకున్న బాధలను అనుభవించాల్సిందే కదా అత్తయ్య అన్నాడు అతను ఇంకిపోయిన స్వరంతో. అతన్ని ఒకమారు తల ఎత్తి చూసింది గౌరీ. అతని ముఖంలో కనిపించిన కఠినం, కళ్ళ చివర్లలో మడతలు అతను చాలా విరక్తితో ఉన్నది తెలపటంతో ఆమె అర్థం కాని భావనతో నుదురు చిట్లించింది. విధి ఆడిన ఆట గురించి చెప్పాను, గబుక్కున మాట మార్చుకుని చెప్పాడు. గదిలోకి వచ్చి మంచం మీద కూర్చుంది లత. తెల్లవారుజామున విమానం ఎక్కి పలు మైళ్ళు దాటి సిమ్లాకు రావడానికి ఇదిగో మిట్ట మధ్యాహ్నం అయింది. కొంచెం కూడా టైర్డ్ అనిపించకపోయినా ఎప్పుడూ తనతోనే ఉన్న విశాల్ వల్లనే కొంచెం శ్రమ అనిపించింది. ఎవరూ లేరని అనాథగా విరక్తితో జీవితం గడుపుతున్న ఆమెకు నేనున్నాను అన్నది పిన్ని. తండ్రి తరపు బంధువుల వలన ఎటువంటి అభిమాన సహాయాన్ని అందుకోలేని లత గుప్తనిధిలాగా దొరికిన పిన్ని బంధుత్వాన్ని ఎంతో ఇష్టపడింది. కానీ ఆ విశాల్ గడ్డిపరకలాంటి వాడే. ఇంత నీచంగా ఎవరినీ విమర్శించకూడదు అని తన మనసులోనే మొట్టికాయలు వేసుకుంది లత. పలు రకాల ఆలోచనలతో స్నానం పూర్తి చేసి డ్రెస్ మార్చుకుని సింపుల్గా తయారైంది. స్నేహితురాళ్లు బలవంతంగా కొనిపెట్టిన బట్టలు ఖచ్చితంగా తనకు సరిపోగా ఆమె మనసు ఒళ్ళు కొత్త ఉత్సాహం పొందింది. గదిలోపల ఉన్న అనవసరమైన వస్తువులను సాధ్యమైనంత వరకు పక్కకు పెట్టింది. ఇక ఈ కొండ ప్రాంతం అందాన్ని ఆస్వాదిస్తూ పిన్ని యొక్క ప్రేమను అణువణువు అనుభవిస్తూ జీవితాన్నే ఆనందమైన జీవితంగా మార్చుకోవాలి దృఢంగా అనుకున్న లత సంతోషంగా మేడ మీద నుంచి కిందకు దిగింది. కానీ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఎవరినో వెతుకుతున్న విశాల్ను చూసిన తర్వాత ఆమె ఉత్సాహం కొంచెం తగ్గింది. రా అమ్మాయి, గౌరీ ప్రేమగా పిలవగానే ఆమె దగ్గరకు వచ్చి కూర్చుంది లత. సింపుల్గా రెడీ అయి వచ్చిన లత అందాన్ని గర్వంగా చూసింది గౌరీ. చపాతీ, పప్పు, పరవాన్నం, కూరగాయలు అంటూ అమృతంలాగా రుచిగా ఉన్నది వంట. వస్తాను లత, షాప్ నుండి సాయంత్రం వస్తాను అని చెప్పి గౌరీ వెళ్ళిపోయింది. ఏమీ అర్థం కాకపోయినా నవ్వుతూ తల ఊపింది లత. వందనాను భోజనం చేయమని చెప్పి గిన్నెలను కడిగి తుడిచిన ఆమె హాల్లో కూర్చుని టీవీ ఆన్ చేసింది. కొంతసేపైన తర్వాత ఒక సంచితో వచ్చిన వందన మార్కెట్ వరకు వెళ్ళొస్తాను అన్నది. నేను వస్తాను అని ఆమెతో బయలుదేరింది లత. కొండలోయల అందాలను ఆస్వాదిస్తూ నడుస్తున్న లతకు అరగంట టైం ఎలా గడిచిందో తెలియలేదు. అందులోనూ ఎస్టేట్ ప్రదేశం అవడంతో సైలెంట్గా ఉన్న ఆ చోటు ఎంతో అందంగా కనబడింది. భూమాదేవికి పింపుల్స్ వచ్చినట్టు అక్కడక్కడ నిలబడున్న కొండరాళ్ళని నిర్లక్ష్యంగా దాటుకుంటూ వేగంగా ప్రవహిస్తుంది నది. పొద్దుటి వేళలో నదీ తీరాన్ని వెతుక్కుంటూ వచ్చిన ఆమెకు అప్పుడు కలిశారు ఆ వృద్ధ దంపతులు. మేజర్ ఫిలిప్స్, ఆయన భార్య డైనా. వాళ్లకు 70 ఏళ్లు ఉంటాయి. వాళ్ళ కారు దారిలో పాడైపోయి ఆగిపోవడంతో కారును డ్రైవర్కి అప్పగించి చేతినిండా సంచులతో నడిచి వస్తున్న వాళ్లను దాటి వెళ్లిన లత వాళ్ళు తెలుగులో మాట్లాడుకోవటం విని ఆనందంతో ఆంటీ తెలుగు మాట్లాడుతున్నారు అన్నది ఏదో వింతను చూసినట్టు. ఒకసారి లతను కిందకు పైకి చూసిన మేజర్, ఏంటమ్మా అందమైన తెలుగు భాష మాట్లాడడం తప్ప అన్నారు. ఆయన మిలిటరీ మీసాల మధ్య దాగి ఉన్న వెక్కిరింపు లతకు అర్థమైంది. లేదు, ఈ హిమాచల ప్రదేశ్లో తెలుగు భాషను వినడం వల్ల ఏర్పడిన ఆనంద షాక్ అన్నది. నీ ఇల్లు ఎక్కడుందమ్మాయి? Cyan estate. Missus Gauri మా పిన్ని. మా ఊరు విజయవాడ దగ్గర కంకిపాడు. మేము గుడివాడ. ఇక్కడికొచ్చి చాలా సంవత్సరాలైంది. ఇవ్వండి ఆంటీ, నేను తీసుకువస్తాను అంటూ వాళ్ళ దగ్గరున్న కొన్ని సంచులు తీసుకున్న లత మీ ఇల్లు ఎక్కడా అని అడిగింది. గ్రీన్ యాపిల్ ఎస్టేట్, చుట్టూ యాపిల్ చెట్లతో నదికి అవతల వైపు. అవును, అద్భుతమైన చోటు. మాట్లాడుకుంటూనే వంతెన దాటారు. టీ రెడీ చేయడానికి లోపలికి వెళ్ళిన డైనా ఆంటీని కూర్చోమని చెప్పి, నేను టీ బాగా పెడతానాంటీ అంటూ వంటగదిలోకి వెళ్ళింది లత. చాలా అందంగా శుభ్రంగా ఉంది వంటగది. టీ కప్పుతో వచ్చిన ఆమెతో మంగమ్మ భోపాల్కి వెళ్ళిపోతే రావటానికి 10-15 రోజులు అవుతుంది అని పని మనిషి గురించి చెప్పింది ఆంటీ.
ఇల్లు ఇంత శుభ్రంగా ఉందే, ఒక రోజుకు 4 సార్లు ఊడుస్తానమ్మా, బయట మాత్రమే పులి, ఇంట్లో ఎలుక అన్నారు మేజర్. ఆ వయసులోనూ గంభీరం తగ్గలేదు. అదే సమయం పిల్లల్లాగా ఉత్సాహంగా ఉన్న ఆయన్ను చూసి లత బాగా ఇష్టపడింది. మరి కొన్నిసార్లు కలుసుకోవడంతో అంకుల్ ఆంటీలు తాత అమ్మమ్మలు అయినట్లు సన్నిహితాన్ని ఏర్పరిచింది. ఏప్రిల్ నుండి జూన్ నెల వరకు సీజన్ సమయం కాబట్టి గౌరీ చాలా బిజీ అయిపోయింది. రాత్రిపూట డిన్నర్ టైంలో మాత్రమే లత ఆమెను చూడగలిగేది. అలసిపోయి వచ్చే పిన్నిని తల్లిలాగా చూసుకుంది లత. ఆవిడకు ఇష్టమైన వంటలు చేసి పెట్టేది. ఇన్ని రోజులు అలసటతో తానే వడ్డించుకుంటూ ఏదో తినాలని తింటున్న గౌరికి ఇప్పుడు రుచిగా, రుచితో పాటు ప్రేమను కలిపి వడ్డన చేయడంతో కరిగిపోయింది. ఆడపిల్లలేని ఇల్లు ఇన్ని రోజులు దుమ్ముతో ఉండగా దాన్ని శుభ్రంగా అందంగా మార్చింది లత. రాత్రి డిన్నర్ అయిన తర్వాత ఇద్దరు హాల్లో కూర్చుని కుటుంబ విషయాలు మాట్లాడుకునే అలవాటు. మీ బాబాయ్ నాకంటే 20 ఏళ్లు పెద్దవారు లత. వయసు వ్యత్యాసం ఉన్నదే తప్ప మా ఇద్దరి మధ్య ఒక్కరోజు కూడా అభిప్రాయ భేదాలు వచ్చింది లేదు. మిలిటరీ కర్నల్గా దేశానికి సేవ చేశారు ఆయన. ఆయన కోసం ఆలోచించింది నన్ను చూసిన తరువాతే. అప్పుడు నాకు ఆయన ప్రేమ మాత్రమే కనబడింది. నా తల్లిదండ్రులు మమ్మల్ని కొట్టి తరిమినంత పనిచేశారు. ఆ అవమానం మమ్మల్ని ఎక్కువ గాయపరిచింది. అప్పుడున్న మనోభావాల వలన వాళ్లతో ఎటువంటి కాంటాక్ట్ పెట్టుకోలేదు. కానీ అది ఎంత పెద్ద తప్పో బంధువులందరినీ పోగొట్టుకున్నాక అర్థమైంది అన్నది ఒక విధమైన వేదనతో. తాతయ్య అమ్మమ్మ మీ కాంటాక్ట్ లేని తర్వాత చాలా బాధపడ్డారని నాన్న చెప్పేవారు పిన్ని. మిమ్మల్ని దూరం చేసుకున్నట్టు అమ్మని దూరం చేసుకోకూడదని వాళ్ళ ప్రేమను అంగీకరించారట. ఎలాగో మనం ఇద్దరం అనాథలుగా ఉండి ఇలా కలుసుకోవాలని విధి ఉన్నది కాబోలు. ఇన్ని సంవత్సరాలుగా నిన్ను ఒంటరిగా వదిలేసి కష్టాలకు గురి చేశానే అన్న బాధ నన్ను ఎక్కువగా పీడిస్తుంది లత. దేవుడు నాకిచ్చిన వరాలు నువ్వు, మీ బాబాయ్. గౌరీ ఆవేశపడింది. పిన్ని ఆమె యొక్క అభిమానం లతకు పెద్ద వరప్రసాదంలాగా అనిపించింది. ఇన్ని రోజులు ఆమె అనుభవించిన కష్టాలు, వేదనలు అన్నీ మాయమై కొత్త జీవితం ఎత్తిన అనుభూతి కలిగింది. పిన్ని యొక్క అభిమానాన్ని మాత్రమే సిమ్లా వచ్చిన ఇన్ని రోజులు అనుభవిస్తూ వచ్చిన లత దాన్ని దూరం చేసుకునే సమయం వచ్చినట్టు మరుసటి రోజు పొద్దున్న షాపుకి బయలుదేరి వెళ్ళటానికి సిద్ధపడిన పిన్నితో నేను వస్తాను అన్నది. లత ఎదురు చూసిన దానికంటే షాపు పెద్దదిగా ఉన్నది. దుస్తులు, బ్యూటీ ప్రొడక్ట్స్, ప్రొవిజన్స్ అని ప్రతిదానికి ప్రత్యేక హాల్ కేటాయించి ఉండటం చాలా అందం తెచ్చింది. షాపు యొక్క ఆఫీస్ గదిలోని కుర్చీలో గౌరీ కూర్చుంది. లత విక్రయ విభాగానికి వచ్చింది. మహిళల దుస్తుల విభాగంలో నలుగురు ఐదుగురు మగవారితో దుస్తుల గురించి వివరణ చెప్తున్నది ఒక మహిళా సేల్స్ గర్ల్. ఆమె ఏదో చెప్పగా వచ్చిన వాళ్ళు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఆ డ్రామాను చూస్తూ వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళు తెలుగులో మాట్లాడుతున్నది తెలుసుకుంది. లత వాళ్లతో మాట్లాడి వాళ్లకు సెలెక్ట్ చేసుకోవడానికి సహాయపడడంతో పాటు 2కు 3గా వ్యాపారాన్ని పెంచింది. వచ్చిన వాళ్ళు చేతినిండా సంచులతో వెళ్ళగా తన సామర్థ్యాన్ని తానే మెచ్చుకుంటూ నవ్వుతూ నిలబడ్డ ఆమె చెవులకు బాగా కాచిన తారు పోశాడు విశాల్. వెన్నులో కత్తి దిగిన అవమానం ఏర్పడింది లతకు. అక్కడ పెద్ద ఖరీదులో డ్రైవర్ కొడుకు దగ్గర చూపించిన కైంకర్యం ఇక్కడ కస్టమర్స్ దగ్గర చూపించే ప్రయత్నమా ఇది అని అడిగిన అతన్ని వెనక్కి తిరిగి చూసింది. అతని చూపుల్లో కనబడిన ఆగ్రహం ఆమెను ఒక అడుగు వెనక్కి వేయించింది.
మనోభావాలను దెబ్బతీసి కంటి నిండా నీరు తెప్పించిన అతనితో ఏమీ మాట్లాడక ఆడవారి రెస్ట్ రూంలోకి వెళ్ళింది లత. చాలాసేపు మనసును శాంతింప చేసుకోలేక కష్టపడింది. ఎంత మాట మాట్లాడాడు? ఏది మర్చిపోవాలని అనుకున్నానో అదే ఎప్పుడూ కళ్ళ ముందు కనబడేటట్టు ఏమిటి పరీక్ష? తెలియని వయసులో చేసిన తప్పుకు క్షమాపణే లేదా? ఎందుకు ఈ లోకం పుండుపై కారం జల్లుతుంది? చేసిన తప్పుకు ఎన్నిసార్లు అగ్నిప్రవేశం చేయాలి? ఉదాసీనం, గేలి, అవమాన మాటలు అని పలు రకాల కొరడా దెబ్బలు తిని ప్రశాంతంగా ఉన్న వేళలో ఎవరి విశాల్? ఇతనికి నాకు ఏమిటి బంధుత్వం? ఎందుకిలా కాకిలా పొడుచుకు తింటున్నాడు? చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చింది. తర్వాత ఏమనుకుందో మొహం కడుక్కుని హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పౌడర్ అద్దుకుని కొంచెం తేరుకుని తాను బయటకు వెళ్ళి వస్తానని పిన్ని దగ్గర చెప్పింది. తూర్పు వైపు 10 నిమిషాలు నడిచిన తర్వాత పైకెక్కిన రోడ్డు చివర్లో గంభీరంగా నిలబడున్నది ఆ మేరీమాత గుడి. ఆ ప్రశాంతమైన ప్రదేశంలో మనసుకు ప్రశాంతత దొరుకుతుందనే నమ్మకంతో లోపలికి వెళ్ళింది. పొద్దుటిపూట ప్రార్థన జరుగుతున్నది. ఆ రోజు బైబిల్ పంక్తులు ఆమె ఉన్న మనోస్థితికి సరిపోయుండటం ఆశ్చర్యమే. పాప కార్యాలలో ఈడుపడ్డ మహిళను రాళ్లతో కొట్టి చంపే అలవాటు యూదులకు అలవాటు. అలా దొరికిన ఒక మహిళను యేసుక్రీస్తు దగ్గరకు తీసుకువచ్చినప్పుడు గుంపును చూసిన ఆయన కళ్లకు తన తప్పు తెలుసుకుని బాధపడుతున్న ఆ మహిళ యొక్క మనసే తెలిసింది. మీలో పాపం చేయని వారు మాత్రమే ఆమె పైన రాళ్లు వేయవచ్చు. ఒక్కసారిగా మారు మాట్లాడకుండా ఆ గుంపు కదిలి వెళ్ళిపోయింది. ఎవరైతే తాము చేసిన తప్పులను తెలుసుకుని పశ్చాత్తాపపడతారో వాళ్లే నిజమైన మనిషి అన్న వాక్య లత మనసులో లోతుగా నమోదయ్యింది. మరో గంటసేపు ప్రశాంతంలో గడిపిన మనసు మంచులో తడిసిన రోజా పువ్వులాగా కొత్త ఉత్సాహం పొందింది. అదే కొత్త ఉత్సాహంతో గుడి నుండి బయటకు వచ్చింది. మేఘాలు తొలగిన సూర్యుడు ప్రకాశవంతంగా నవ్వుతూ ఉన్నట్టు కనబడ్డాడు. స్వెటర్ని ఎడంచేత్తో పుచ్చుకుని కొత్త ఉత్సాహంతో షాప్కి వెళ్ళింది. ఎక్కడికెళ్ళావమ్మా? రా భోజనం చేద్దాం అంటూ షాప్ ఎంట్రన్స్ దగ్గరికే వచ్చి లతను లోపలికి తీసుకువెళ్ళింది గౌరీ. భోజనం టేబుల్ దగ్గర కూర్చునున్న విశాల్ని చూసిన లత కొంచెం తడబడింది. నేను తర్వాత తింటాను పిన్ని, మీరు తినండి అంటూ దూరంగా జరిగింది. ఏమైంది, ఎందుకు అంటూ లత ముఖాన్నే అన్వేషించిన గౌరీ, ఎందుకు అదోలా ఉన్నావు, మొహమంతా ఎర్రబడుందే అని అనుమానంగా అడిగింది. ఏమీ లేదు అంటూ సనుగుతూ విశాల్కి గౌరీకి వడ్డం చేసి అంతకు మించి పిన్ని అనుమానానికి చోటివ్వడం ఇష్టం లేక తాను ఒక కంచం పెట్టుకుని కూర్చుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.